గజ్వేల్లో చోళ గోల్డ్ లోన్ ఫైనాన్స్ లిమిటెడ్ ప్రారంభం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం గజ్వేల్లో గురువారం చోళ గోల్డ్ లోన్ ఫైనాన్స్ లిమిటెడ్ branch ప్రారంభించిన zonal head Naresh, regional Muralidhar, takeover head Roja, Gajwel branch manager Bhargav రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గజ్వేల్లో వినియోగదారులకు అందుబాటులో చోళ గోల్డ్ లోన్ ఫైనాన్స్ లిమిటెడ్ branch ప్రారంభించడం జరిగిందని, అతి తక్కువ వడ్డీకి గోల్డ్ లోన్ ఇవ్వటం జరుగుతుందని, గజ్వేల్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. చోళ గోల్డ్ లోన్ ఫైనాన్స్ లిమిటెడ్ branch ప్రారంభ కార్యక్రమంలో పాల్గొని యాజమాన్యానికి అభినందనలు తెలిపిన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్, నాచారం దేవస్థానం మాజీ చైర్మన్ కొట్టాల యాదగిరి, మాజీ కౌన్సిలర్ సహనాజ్ సమీర్, సుభాష్ చంద్రబోస్. ఈ కార్యక్రమంలో భార్గవరెడ్డి, శివకుమార్, నాగరాజు, డి శివకుమార్, రమేష్, వినయ్ గౌడ్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చోళ సంస్థ గోల్డ్ లోన్ బ్రాంచ్ అనేది కొత్తగా ప్రారంభించడం అనేది జరిగింది. చోళ ఆల్రెడీ మనకి వెహికల్ ఫైనాన్స్, హోమ్ లోన్స్ కానీ ఈ డిపార్ట్మెంట్స్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉంది, మొదలుపెట్టాము. సో దాని పరంపరన గజ్వేల్ లొకాలిటీలో ఈరోజు మనం ఆ, కొత్త బ్రాంచ్ అనేది ప్రారంభించినాము. సో అందరి నుంచి కూడా ఈ ఏరియా ప్రజలకి ఆ, సేవలు అందించడానికి మేము ముందుగా ఉన్నాం కాబట్టి, సో ఇక్కడి నుంచి కూడా ప్రజల సపోర్ట్ అనేది మాకు కావాలి. Thank you.
Staff uh, need the support from the entire uh, Gajwel constituency. Cholamandalam, as Murli rightly mentioned, uh, is a established uh, company. We are uh, already there in vehicle finance and other businesses. Gold loan we are starting now. So this is the first branch in Gajwel. So need your support. Uh, definitely we will serve the best in Gajwel. Thank you.
Gajwel పట్టణంలో చోళమండల్ గోల్డ్ లోన్ గజ్వేల్ పట్టణంలో ప్రారంభించడం నిజంగా శుభ పరిణామం. వారందరికీ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్ష తెలియజేస్తున్నా సంస్థకి. మరి ముఖ్యంగా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి ఇది ఇరవై రెండవ బ్రాంచ్ అని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మెదక్ జిల్లాలో మొట్టమొదటి గోల్డ్ లోన్ చోళామండలంలో ఇక్కడ పెట్టడం నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే అవసరమున్న ప్రజలు ఇక్కడ వీటిని గోల్డ్ లోన్ సద్వినియోగం చేసుకున్నట్టయితే, మిగతా వారికి, ప్రైవేట్ లోన్లు తీసుకున్న వారికి ఇక్కడికి తేడా ఏంటంటే, ఇది రక్షణ ఉంటుంది. అతి తక్కువ వడ్డీతోని మరి ఇస్తున్నారు కాబట్టి, మరి అవసరం ఉన్న వాళ్ళు, ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎట్లా వస్తుంది అనేది చెప్పలేము. ఏ రాత్రి వస్తుంది అనేది, ఎప్పుడు వస్తుంది అని చెప్పలేము. ఎవరైనా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. వీళ్ళది మరి లైసెన్స్డ్ సంస్థ కాబట్టి, మనం పెట్టే గోల్డ్ గిట్లా మంచి రక్షణ ఉంటుంది కాబట్టి, మరి అటువంటి వాళ్ళు ఎవరికైనా.